తెలంగాణ న్యూస్ కి స్వాగతం ప్రజల అవసరాల నిమిత్తం డ్రైనేజీ పనుల్లో భాగంగా గత ప్రభుత్వ హయాంలోని ఈ సూరారం నాలా అభివృద్ధి కోసం నలభై లక్షల రూపాయల నిధులు కేటాయించిన జిహెచ్ఎంసీలు నిధుల కొరత వల్ల ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరుతో నిత్యం కాలనీ వాసులు స్కూల్ పిల్లలు జబ్బున పడే పరిస్థితి సూరారం కాలనీలో ఏర్పడింది కుత్బుల్లాపూర్ సర్కిల్ పరిధిలోని సుభాష్ నగర్ డివిజన్లో సూరారం ఓన్ జెండా వద్ద తలెత్తే నిత్య డ్రైనేజీ సమస్యను పరిష్కరించాలని ఇప్పటికైనా శాశ్వత పరిష్కారం దిశగా జిహెచ్ఎంసి హెచ్ఎండబ్ల్యూఎస్ పాటు పడాలని కాలనీ వాసులతో పాటుగా స్కూల్ విద్యార్థులందరూ కూడా ఫ్లకార్డ్లు బ్యానర్లతోటి రోడ్ ఎక్కి వై వాంట్ జస్టిస్ అంటూ నినాదించి ర్యాలీల మైదానం నుండి సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ వరకు ర్యాలీని చేపట్టారు సీఎం రేవంత్ రే అంకుల్ మా సమస్యను తీర్చండి అంటూ ఈ రోజు మేము కి వెళ్ళే దారిలో ఈ డ్రైనేజ్ నీటిలోనే పడిపోతూ ఉన్నామంటూ దీనంగా ఆడుకుంటున్నారు స్కూల్ విద్యార్థులు

గత నాలుగు సంవత్సరాలకి ఈ డ్రైనేజ్ పొంగుతూ ఉంది మేము చాలాసార్లు ఇక్కడ మొన్న రీసెంట్గా ఒక నెల క్రితం కూడా ధర్నా చేశాము ఎలాంటి పరిష్కారం లేదు స్కూల్ పిల్లలు ఇక్కడ పెద్ద గవర్నమెంట్ స్కూల్ ఉంది రైతు మార్కెట్ ఉంది ఇక్కడ హోటల్స్ ఉన్నాయి స్కూల్స్ ఉన్నాయి ఈ చిన్నకి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి గవర్నమెంట్ ఎలాంటి మెయింటూ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి వన్ ఇయర్ అయ్యింది బడ్జెట్ లేదు అని జిహెచ్ఎంసీ వాళ్ళు హెచ్ఎం డబ్ల్యూ అని చెప్తున్నారు దయచేసి మాకు పరిష్కారం చేస్తారని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ గత ప్రభుత్వంలో డబ్బులు రిలీజ్ అయినప్పటికీ మరి ఇంతవరకు సంవత్సరం అయింది ప్రభుత్వం వచ్చి ఇంతవరకు ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం చూపించట్లేదు పిల్లలు అనేక అనారోగ్య బారం పడుతున్నారు ఇక్కడ కూరగాయల మార్కెట్ కూడా ఉంది మరి అనేక మంది మహిళలు ఉదయం సాయంత్రం వేళల్లో వచ్చి కూరగాయలు కొనడానికి వచ్చి ఈ డ్రైనేజ్ సమస్య వల్ల చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు అలాగే ఇటు నిత్యం అనేక కాలనీలకు వెళ్ళేటువంటి వాహనాలు కూడా ఈ సమస్య వల్ల ఇదంతా డైలీ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అనేక సమస్యలు ఉన్నాయి కాబట్టి దయచేసి వెంటనే ఈ సంవత్సరం శాశ్వత పరిష్కారం చూపించండి లేని పక్షంలో ఈరోజు ఈ పిల్లలు వచ్చి ఇక్కడ పిరుగులాగా ధర్నా చేపట్టారు కానీ రాబోయే రోజుల్లో పెద్దలందరూ కాలనీ కూడా స్థానిక వాసులు అందరం కలిసి కూడా జిహెచ్ఎంసి కార్యాలయాన్ని ముట్టడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం